Sir sir ఇటు చూడు.
Premayya.
Sir sir camera. Okay sir.
Rambabu.
Rupees around 1000 రూపీస్లోనే ఉంటాయి. అదేవిధంగా హ్యాండిల్ లాక్స్, అదేవిధంగా వీల్ లాక్స్, ఈ మూడింటి కింద వెహికల్ పెట్టుకొని అరౌండ్ అన్నీ కలుపుకుంటే 1 లక్ష పైగా లక్షల విలువైనటువంటి వెహికల్స్. కొన్ని vehicles almost all 1.5 lakhs to 2 lakhs వరకు కూడా కొన్ని వెహికల్స్ ఉన్నాయి ఖరీదు. ఇంత ఖరీదు పెట్టి వాహనాలను పర్చేజ్ చేసే సమయంలో త్రీ బేసిక్ థింగ్స్ కన్నా పర్చేజ్ చేసుకొని around 2000 to 2500 rupees, not more than that. ఈ త్రీ డివైజెస్ కూడా చాలా I mean cost ఎఫెక్టివ్లోనే అవి దొరకడం జరుగుతుంది. వీటిని కొనుక్కొని ప్రతి వెహికల్ పెట్టుకుంటే చాలా వరకు దొంగతనానికి గురవ్వకుండా వాహనాన్ని సేఫ్ గార్డ్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. ప్రజలు కూడా దీన్ని గుర్తించి ఆ విధంగా వాళ్ళ వాహనాల్ని వీలైనంత వరకు సేఫ్ గార్డ్ చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఒక వన్ వీక్ బ్యాకే మరో గ్యాంగ్ నుంచి కూడా మేము 23 వెహికల్స్ని గ్యాంగ్తో పాటు వాళ్ళని పట్టుకొని సీజ్ చేసాం. ఇది విత్ ఇన్ వీక్లో అనదర్ గ్యాంగ్ని పట్టుకొని ఈ 37 ద్విచక్ర వాహనాలు రికవర్ చేయడం జరిగింది. ఒక వారం రోజు గ్యాప్లోనే మేము ఈ వాహనాలకి జిల్లాలో పాల్పడుతున్నటువంటి ఈ దొంగల్ని గుర్తించి స్పెషల్ క్రైమ్ పార్టీస్ని మేము ఫామ్ చేసి ఈ దొంగల్ని పట్టుకొని ఓవరాల్గా ఇప్పటివరకు విత్ ఇన్ వీక్లో 60కి పైగా ద్విచక్ర వాహనాలని మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది, దొంగల్ని పట్టుకోవడం జరిగింది. అరౌండ్ 36 లక్షలు విలువైనటువంటి 60 వెహికల్స్ని కూడా విత్ ఇన్ ఏ వీక్లో మేము బాపట్ల జిల్లా పోలీస్ టీం మా టీమ్స్ పట్టుకొని గుడ్ వర్క్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిసిఎస్ డిఎస్పిని, అదేవిధంగా సిసిఎస్ సిఐ ప్రేమాయండ టీంని, బాపట్ల టౌన్ సిఐ, చీరాల టౌన్ సిఐని అందరినీ కూడా ఈ గుడ్ వర్క్ చేసిన సందర్భంగా వారిని, వారి యొక్క సిబ్బందిని అభినందించడం జరుగుతుంది.
Okay sir.
Bapatla జిల్లా మరియు నైబరింగ్ డిస్టిక్ అయినటువంటి గుంటూరు, కృష్ణా, ఒంగోలు జిల్లాల్లో వరుస ద్విచక్ర వాహనాల దొంగతనాలకు పాల్పడుతున్నటువంటి దొంగల్ని పట్టుకోవడం జరిగింది. వీరి ముగ్గురు నుంచి సుమారు 22, 21 లక్షల రూపాయల విలువైనటువంటి 37 టూ వీలర్స్ని రికవరీ చేయడం జరిగింది. సో వీళ్ళలో శ్యామ్ శివరావు అని చెప్పేసి ఇతను గుంటూరు మండలం కొత్తూరు గ్రామానికి సంబంధించినటువంటి నేరస్తుడు. ఇతని మీద గతంలో కూడా టూ వీలర్ దొంగతనాలు పాల్పడినటువంటి కేసులు ఉన్నాయి. ఆ క్రిమినల్ చరిత్ర ఉంది ఇతనికి. ఇతనితో పాటు దాసరి గోపిరాజు, దాసరి దుర్గారావు అని వీరు ఈ బుర్లవారిపాలెం గ్రామం, పేరాల మండలానికి సంబంధించినటువంటి వ్యక్తులు. సో వీళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. ఈ ముగ్గురు నుంచి కూడా 37 టూ వీలర్స్, అందులో 30 టూ వీలర్ థెఫ్ట్స్ గుంటూరు జిల్లాలో జరిగాయి. 5 టూ వీలర్ థెఫ్ట్స్ బాపట్ల జిల్లాలో జరిగాయి. ఒకటి ఒంగోలు, మరొకటి కృష్ణా జిల్లాలో వీళ్ళు ఈ టూ వీలర్స్ని దొంగిలించడం జరిగింది. సుమారు 21.20 ల్యాక్స్ విలువైనటువంటి ఈ బైక్స్ని ఈ ముగ్గురు దొంగల నుంచి రికవరీ చేసి వీరిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం జరుగుతుంది. ఈ సందర్భంగా ముఖ్యంగా ఈ టూ వీలర్స్ వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని సేఫ్టీ డివైజెస్ని వాళ్ళ యొక్క వాహనాలకి అమర్చుకుంటే ఇటువంటి దొంగతనాలు జరగకుండా అవకాశం వాటికి స్కోప్ ఇవ్వకుండా, ముఖ్యంగా టూ వీలర్స్ని వాళ్ళ యొక్క ఇన్సైడ్ హౌస్ ప్రిమిసెస్లో పార్క్ చేసుకోవడం, అదేవిధంగా హ్యాండ్ లాక్స్ కానీ, అదేవిధంగా వీల్ లాక్స్ కానీ, దానికి GPS వంటి పరికరాలు కానీ అమర్చుకుంటే చాలా వరకు ఈ అఫెండర్స్ ఈ దొంగతనాల ద్వారా దొంగతనాలు చేసే క్రమంలో ఈ నెగ్లిజెన్స్ ఫ్రమ్ కొంతమంది వాహనదారుల సైడ్ నుంచి కూడా ఉండడం వల్ల, కొన్ని సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోకపోవడం వల్ల, ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేయడం వల్ల కూడా ఆ వాహనాలు దొంగతనాలు గురవుతున్నాయి. వినియోగదారులు కూడా, టూ వీలర్స్ వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొన్ని సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాలి. లక్షల్లో పెట్టి లక్షల ఖరీదైనటువంటి వాహనాలను పర్చేజ్ చేసినప్పుడు ఆ వాహనాన్ని పర్చేస్ చేసే టైంలో హెల్మెట్ తప్పనిసరి ఎలాగో హెల్మెట్తో పాటు ఆ వాహనాన్ని సేఫ్గార్డ్ చేసుకున్నటువంటి ఈ డివైజెస్ GPS కానీ వెహికల్ GPS కానీ చాలా కాస్ట్ ఎఫెక్టివ్గానే ఉంటాయి.
కొంచెం పెట్టుకోరు.
Start sir. Okay sir.